నేను మిమ్మల్ని మీకు తెలియాలి కదా మీ పిల్లలు ఏం చేస్తున్నారు. అంతవరకు అక్కడి నుంచి అవతల లాస్ట్ లైన్ అంతా క్రైమ్ వెహికల్స్. 1, 2, 3, 4, ఈ నాలుగు లైన్లు ఇక్కడి నుంచి. బండి నంబర్ లేకపోతే మాత్రం ఇక్కడే నంబర్ ప్లేట్ బిగించుకుంటారు, బిగించుకొని తీసుకుని వెళ్తారు.
బాయ్ లోగోలు పెట్టండి.
లైసెన్స్ ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారా? లైసెన్స్ లేని వాళ్ళు
అది ఉందా? ఇది ఉందా?
మారతారేమో. మారిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు కనుక మైనర్లకు బళ్ళు ఇవ్వకుండా మారితే ప్రమాదాలు మనకు చాలా తగ్గుతాయి అనే ఉద్దేశంతో ఎస్పీ గారు అందరినీ కూడా మైనర్ డ్రైవ్ ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మేము దాదాపుగా ఒక 40 బళ్ళ వరకు సీజ్ చేసి ఉన్నాం. 40 బళ్ళు సీజ్ చేసి తీసుకొచ్చి మీ తల్లిదండ్రులు పిలిపించడానికి కారణం ఏంటంటే మీలో కొంతమంది అన్న మారి ఇస్తారని చెప్పే ఉద్దేశంతోనే ఎస్పీ గారు ఈ కార్యక్రమం పెట్టారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ పిలిచి ముఖ్యంగా చెప్పడానికి కారణం ఏంటంటే దయచేసి కూడా ఎవరు కూడా బళ్ళు ఇవ్వద్దు, మీ పిల్లలకు బళ్ళు ఇవ్వద్దు, మీరు ప్రోత్సహించొద్దు ప్రమాదాలకి. అట్లా కనుక ఉంటే చాలా వరకు ప్రమాదాలు తగ్గుతాయి. కాబట్టి అందరూ దీన్ని గమనించి పోలీసు వారికి సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. మీరు ఎవరన్నా బండి కాగితాలు, బండి నంబర్ లేకపోతే దయచేసి తెచ్చుకొని నంబర్ ప్లేట్ బిగించుకోండి. ఇక్కడ బిగించుకుంటేనే బండి బయటికి పంపిస్తాం. నంబర్ ప్లేట్ కాగితాలు లేకపోతే మాత్రం బండి 102 కింద కేసు కట్టి ఇక్కడ కోర్టుకు పెడతాము. మీరు కాగితాలు కోర్టులో చూసి తీసుకెళ్లాల్సి వస్తుంది. లేదు ఇక్కడ కాగితాలు తెచ్చుకుంటే ఇప్పుడే పంపిస్తాం. కాగితాలు లేని బండ్లు ఎట్టి పరిస్థితుల్లో పంపించేది లేదు. తర్వాత మైనర్స్ ఎవరైతే ఉన్నారో ఎట్టి పరిస్థితుల్లో మేము మా కొడుకుకి మేజర్ అయ్యేంత వరకు బండి ఇవ్వనని చెప్పి మీ చేత బైండ్ ఓవర్ చేయించుకున్న తర్వాతనే ఇక్కడి నుంచి బండి పంపిస్తాం. మీ దగ్గర కాగితాలు ఉండి లైసెన్స్ ఉండి బండి నెంబర్ లేకపోతే తీసుకొచ్చి బండి ప్లేట్ ఇక్కడే బిగించుకొని తీసుకుని వెళ్ళిపోండి దయచేసి. అర్థమైందా? గౌరవ పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు నరసరావుపేట 1 టౌన్ పరిధిలో ఈ మైనర్ డ్రైవింగ్ గురించి స్పెషల్ డ్రైవింగ్ నిర్వహించడం జరిగింది. దాదాపుగా ఈ 18 ఇయర్స్ బిలో ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళు, అదేవిధంగా నంబర్ ప్లేట్ లేని బళ్ళు, త్రిబుల్ రైడింగ్ వెళ్ళే బళ్ళు, అదేవిధంగా ఇర్రెగ్యులర్గా నంబర్ ప్లేట్ ఉన్న బళ్ళు ఉన్న వెహికల్స్ అన్నింటినీ కూడా ఈరోజు పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని, వాళ్ళతో పాటు వెనక్కి కూర్చున్న మైనర్స్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని అందరినీ కూడా ఈరోజు పిలిపించి సెన్సిటైజ్ ప్రమాదాలు ఏ విధంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి, వాటిని మీరు చిన్నపిల్లలకు బండి ఇవ్వడం వల్ల ఏ నేరాలు జరుగుతున్నాయి, ఏ విధంగా వాటిని వాళ్ళు కంట్రోల్ చేయడానికి కూడా అవగాహన లేక అదుపు తప్పి ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది తల్లిదండ్రులకు కూడా ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ప్రమాదాలు మీరు పిల్లలకి బళ్ళు ఇచ్చి ఏ విధంగా ప్రమాదాలకు ప్రోత్సహిస్తున్నారో వాళ్ళకి తెలియజేయడం జరిగింది. పిల్లలకి అంటే మైనర్కి బండి ఇవ్వడం వల్ల దానివల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఈ మధ్య ఎక్కువగా మనకి తెలుస్తూ ఉంది. డివైడర్లకు గుద్దుకొని ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా వెళ్ళే వెళ్ళే వెహికల్కి ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా కొంతమంది కాలేజ్ బస్సులు వెళ్తుంటే వాటి వెనకాల బస్సులు తీసుకొని రైళ్లు చేస్తూ ప్రమాదాలకు గురైన సందర్భాలు ఈ మధ్య చాలా జరుగుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎస్పీ గారు ఏ ఏ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మార్నింగ్ నుండి దాదాపుగా ఒక 40 వెహికల్స్ని పోలీస్ స్టేషన్కి తరలించి దానికి సంబంధించిన వాళ్ళ మైనర్స్కి సంబంధించిన వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఈరోజు పోలీస్ స్టేషన్కి పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో వాళ్ళు మేము మా కొడుకు మేజర్ అయిన తర్వాత మాత్రమే లైసెన్స్ ఇచ్చిన తర్వాత బండి ఇస్తామని చెప్పేసి వాళ్ళందరినీ కూడా బైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాలేజీల చుట్టూ తిరిగే ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మొదటిసారిగా మేము వార్న్ చేసి పంపిస్తున్నాం. రెండోసారి కనుక అన్నెసరీగా ఎవరన్నా కాలేజీల చుట్టూ కనుక ఆడపిల్లల చుట్టూ కనుక తిరిగితే వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బండి వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఆటకాయితనంతో స్నేక్ రైడింగ్ చేసుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ప్రమాదాలకి చాలా సందర్భాల్లో కూడా గురైన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా నివారించడం కోసం ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులకి ఆ పిల్లలు ఏం చేస్తున్నారని తెలియాలి కాబట్టి రోడ్ల మీదకి వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో మైనర్లకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బళ్ళు ఇవ్వద్దు, వాళ్ళు ఎంత గొడవ చేసి ఇబ్బంది పెట్టినా దానివల్ల మీరు నేరాన్ని చేయడానికి ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఎవరు తల్లిదండ్రులు మైనర్లకు బండి ఇవ్వకుండా పోలీసు వారికి సహకరించి అదేవిధంగా ప్రమాదాలు నివారించడం కోసం మీ వంతు మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you అండి.